BBR TV న్యూస్కి స్వాగతం. నేను రూప. 50 ఏళ్ళకి నెలకు 4,000 రూపాయల పెన్షన్. నిన్న జరిగిన బీసీ మహాసభలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ 50 ఏళ్ళకి నెలకు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామంటూ తెలియజేశారు. బీసీలు అంటే వెనుకబడిన వారు కాదు, సమాజానికి వెన్నుముక్క అని మేము నిరూపిస్తామని, బీసీల్లో ఉన్న 1503 కులాలకు న్యాయం చేసే బాధ్యతని తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వం తీసుకుంటుందని నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు.
మన ప్రభుత్వం వస్తానే, ప్రజా ప్రభుత్వం వచ్చిన వెంటనే తెలుగుదేశం, జనసేన ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో బీసీలకి 50 సంవత్సరాలకే పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడుతున్నాం. అందులో కూడా ఇప్పుడుండే పింఛను మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. పింఛను ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో ప్రారంభించారు. దాన్ని 70 రూపాయలు నేనే చేశాను. తర్వాత వచ్చినప్పుడు 200 ఉంటే 200 నుంచి 2000 రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మత్స్యకారుల ఇబ్బందికి కారణమైన జీవోని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తామని తెలిపారు. రజకులు షెడ్యూల్ క్యాస్ట్లో చేర్చేందుకు, వడ్డారాలను షెడ్యూల్ ట్రైబుల్లో చేర్చుటకు కేంద్రంపై ఒత్తిడి తీసుకువస్తామని ఆయన తెలియజేశారు. చంద్రన్న బీమా పరిహారాన్ని 10 లక్షల రూపాయలకు పెంచుతామని తెలిపారు. గత 4 సంవత్సరాల 9 నెలల్లో 300కు పైగా బీసీ దారుణ హత్యకు గురయ్యారని, బీసీలకు రక్షణ కల్పించేందుకు ప్రత్యేకమైన చట్టం తీసుకువస్తామని ఆయన తెలియజేశారు. అలాగే స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్, చట్టం సభల్లో 33% రిజర్వేషన్ ప్రభుత్వ తీర్మానము చేస్తామని ఆయన తెలిపారు. నామినేటెడ్ పదవుల్లో బీసీకి 34% రిజర్వేషన్ ఇస్తామని, వారి స్వయం ఉపాధికి 10,000 కోట్లు ప్రోత్సాహం అందిస్తామని తెలిపారు. జగన్ ప్రభుత్వం రద్దు చేసిన శాశ్వత కులధృవ పత్రాలు, అన్ని విద్యా పథకాలు పునరుద్ధరణ చేసి విదేశీ విద్యా పథకానికి షరతులు లేకుండా మరియు పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ పథకం పునరుద్ధరణ, అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్ నిర్మాణం అమలు చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రేపు రాబోయే రోజుల్లో ఈ 3000 పింఛన్ని 4000 రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం, జనసేన తీసుకుంటాం. 1,50,000 కోట్లు 5 సంవత్సరాల్లో పెట్టే బాధ్యత మాది. సంవత్సరానికి 30,000 కోట్లు చొప్పున 5 ఏళ్లలో 1,50,000 కోట్లు పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇంకో పక్కన మీరు ఒకసారి దొంగ లెక్కలు చూపించి ఎక్కడ కూడా నిధులు దొడ్డిదారికి మళ్లించి బీసీలకు అన్యాయం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండాలి. 25% ఉంటే కాదు, 40, 35, 34% ఉండాలని ఆ రోజు తెలుగుదేశం పార్టీ నా ఆధ్వర్యంలోనే రిజర్వేషన్లు పెంచాం. ఎన్ని సంవత్సరాలైనా పేదరికంలో మగ్గే పరిస్థితి వస్తుంది. అలాంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టాలని పెట్టి రాజకీయ నాయకులు తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీని తర్వాత సమర్థవంతమైన నాయకత్వం వచ్చారు. నేను ఇంకొకటి హామీ ఇస్తున్నా, నిరంతరం పోరాడతాం. చట్టసభల్లో 33% వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టే వరకు, అసెంబ్లీలో పార్లమెంట్లో మీ రిజర్వేషన్లు వచ్చే వరకు మీ తరపున మేము పోరాడతామని ఈ ప్రజా డిక్లరేషన్లో కూడా మీకు అందరికీ చెప్తున్నా.